ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే కోటా 5 ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థులు ఖరారు అయ్యారు. ఆశావాహుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. వీరి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేరు కూడా తెరపైకి వచ్చింది. స్వయంగా అధినేత చంద్రబాబు వర్మకు ఎమ్మెల్సీ పదవి ఇస్తామని ప్రకటించారు. అయితే వర్మకు ఈసారి ఛాన్స్ దొరకలేదు. దీంతో అభిమానులు, అనుచరులు వచ్చి వర్మను కలిశారు. ఈ క్రమంలో వర్మ ఎమ్మెల్సీగా అవకాశం దక్కకపోవడంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబుతో 23 ఏళ్లు ప్రయాణం కొనసాగుతోందని, తనకు పదవి రానంత మాత్రాన బాధపడాల్సిన అవసరం లేదన్నారు. చంద్రబాబు తనకు న్యాయం చేయడానికి ప్రయత్నిస్తారని, ఈసారి కొన్ని రాజకీయ సమీకరణాల కారణంగా పదవి ఇవ్వలేకపోయి ఉండొచ్చని అన్నారు. తాను పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి సేవ చేస్తానని, ఇలాంటి అవకాశం దక్కడం తనకు పెద్ద పదవి అని వ్యాఖ్యానించారు. చంద్రబాబు ఆశీస్సులు తనకు ఎల్లవేళలా ఉంటాయని, ఎన్నికల సమయంలో కూటమి నిర్ణయానికి కట్టుబడి తనతో సహా తన భార్య, పిల్లలు కష్టపడి పనిచేశామన్నారు. తమ పాత్ర తాము పోషించామన్నారు.